హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు తాడి ప్రకాష్ విరచిత అంశంగా తిట్టు కవిత్వపు తెలుగుకు అర్ధ శతాబ్ది వెలుగు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. తిట్టు కవిత్వపు తెలుగుకు అర్ధ శతాబ్ది వెలుగు. ఇక వినండి. తిట్టు తెలుగు తిట్టు కవితకు 50 ఏళ్ళు. మనందరం ఎంతో మంచివాళ్ళం, మర్యాదస్తులం. నవ్వి చెయ్యి కలిపి పలకరిస్తాం, వినమ్రంగా మాట్లాడతాం. రా కాఫీ తాగుదాం అంటాం. జ్యోతిలో మొన్న సోమవారం వచ్చిన నీ కవిత అబ్బో చంపేశావుగా అంటాం. ఆదివారం సాక్షిలో నీ కథ టూ మచ్ గురు, ఇంకెవరూ నీలా రాయలేరు అని అతను అంటాడు. మనం మొహమాటస్తులం, సిగ్గుపడేవాళ్ళం. ఎవరిని పల్లెత్తు మాట అనం. ఎవడైనా చెడు మాట్లాడినా వినం. మంచితనానికి ప్యాంటు చొక్కా వేసి టక్ చేసినంత హుందాగా ఉంటాం. మనం సహృదయులం, ఉదారులం. మిత్రుడికి సిగరెట్ ఇచ్చి అగ్గిపుల్ల గీసి వెలిగిస్తాం. వాడి బిర్యానీ బిల్లు కూడా పే చేస్తాం. కవిత్వం రాయటం మొదలుపెట్టి 3 ఏళ్ళు అయిపోతుంది. ఇంకా ఎవడు మహాకవి అనడేమి అని ఎదురు చూస్తాం. మన కల్తీ లేని కెరీరిస్టులం మనం. ఎవడు పొగిడినా వాడి తప్పుల్ని మన్నిస్తాం. ఎవడు వంగినా వాడి భుజాల మీద ఎక్కేస్తాం. మర్యాద అనే కొమ్మకి పూసిన మల్లెపూల్లాగా పరిమళిస్తాం. చిటికెడు గౌరవం కోసం, ఆనక సాహిత్య అకాడమీ అవార్డు కోసం పరితపిస్తాం. పరువు ముఖ్యం, ప్రతిష్ట సౌఖ్యం. కనుక మన నిశ్చితాభిప్రాయాల్ని పెదవి దాటనివ్వం. పొగడత అనే రంగురంగుల పూల తేనె రుచికి అలవాటు పడిన వాళ్ళం, సున్నితమైన వాళ్ళం, విమర్శని అసలు తట్టుకోలేని వాళ్ళం, పొగడ్తని కాదనలేని బిడియస్తులం.
40-50 ఏళ్ల క్రితం నిర్మోహమాటస్తులైన పెద్దలు కొందరు ఉండేవాళ్ళు. కెవి రమణారెడ్డి, రాచమల్లు రామచంద్రారెడ్డి, బండి గోపాల్ రెడ్డి, అదే బంగోరే అనేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఘాటైన పదాలతో నిజాన్ని నిక్కచ్చిగా చెప్పి తెలుగు సాహిత్య విమర్శకి గొప్ప గౌరవం తెచ్చారు. ఇక్కడ 1970వ సంవత్సరం చాలా ప్రధానమైంది. అది మహాకవి శ్రీశ్రీ షష్ఠి పూర్తి సంవత్సరం. విప్లవ రచయితల సంఘం పుట్టిన ఏడాది. అభ్యుదయ రచయితల సంఘం అదే అరసం అనే రివిజనిస్టుల నుంచి విప్లవకారులం అంటూ కొందరు విడిపోయారు. అలా కకావికలైపోయిన కవులంతా నువ్వు దరిద్రుడివి అంటే నువ్వే దగుల్బాజీవి అని నోరారా తిట్టుకున్నారు. ఊరుకుంటారా? కవిత్వాలు రాసుకున్నారు. కొంత చీప్గా చిల్లరగా అని వెక్కిరించుకుంటూ దిగజారుడు విమర్శలతో రెచ్చిపోయారు. కవులు వీధి రౌడీలుగా మారి తన్నుకొని కలాలతో పొడుచుకొని రాసుకున్న రక్త చరిత్ర గురజాడ, శ్రీశ్రీ, ఆరుద్ర, నారాయణబాబు, సోమసుందర్, సినారే, మల్లారెడ్డి, దాశరథి, విశ్వనాథ, కృష్ణశాస్త్రి, తిలక్ ఇలాంటి మహానుభావులకు సంబంధించినది అయినందువల్ల మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. తిట్టు కవిత్వంతో చెలరేగిపోవడంలోనూ శ్రీశ్రీయే పయనీర్. పద్యాలతో, ఫన్నులతో, అంత్యప్రాసలతో, అవమానకరమైన వ్యాఖ్యలతో శ్రీశ్రీ సహటి కవుల్ని ఉతికి ఆరేశారు. మన సినిమాల్లో తిట్టినా పెట్టినా సూర్యకాంతంకే చెల్లింది అన్నట్లు కవిత్వంలో ఎన్ని సర్కస్ ఫీట్లు చేసినా శ్రీశ్రీ ఆడిందే పాట, పాడిందే ఆట. నువ్వు స్వయంగా అపాయాల్లోకి వెళ్తూ ఎరువు తెచ్చుకున్న అభిప్రాయాల్ని తగలబెట్టడానికి వీలుగా ఒక అగ్గిపెట్టె నీతో తీసుకెళ్ళటం మర్చిపోకు అని శ్రీశ్రీ 1957లోనే మనకి చెప్పినా ఆయన ఎప్పుడూ 10 లీటర్ల పెట్రోల్ డబ్బాతోనే దాడికి దిగేవాడు. విశ్వనాథ సత్యనారాయణ అపూర్వ రచన 1000 పడగలు. దానిపై కత్తి దూసిన శ్రీశ్రీ 1000 పడగలు, 1,00,000 పిడకలు, లక్క పిడతలు, కాగిత పడవలు, ఛాదస్తపు గొడవలు అంటూ నరికి పోగులు పెట్టాడు. కష్టంగా రాయడమంత సులభమైన పని లేనట్టే సులభంగా రాయడమంత కష్టమైన పని కూడా లేదు అన్నాడు శ్రీశ్రీ.
అడుగుజాడ గురజాడది, అది భావికి బాట, మనలో వెధవాయత్వం మరిపించే పాట అని శ్రీశ్రీ అంటే, భాషలో భావంలో ఇతివృత్తంలో ఛందస్సులో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చినవాడు గనుక, తన తరువాతి కవులకు మార్గదర్శకుడైనాడు గనుక గురజాడ నిస్సందేహంగా తెలుగు కవిత్వ చరిత్రలో ఒక యుగకర్త అని రారా అదే రాచమల్లు రామచంద్రారెడ్డి అన్నారు. వజ్రాయుధంతో వాసికెక్కిన ఆవంత్స సోమసుందర్ 1970లోనే విశాలాంధ్ర దిన వారపత్రికల్లో కొన్ని వ్యాసాలు రాశారు. గురజాడ రాచరికవాది అని, రాజభక్తి పరాయణుడని విమర్శించారు. శ్రీశ్రీ కూడా అంత గొప్ప కవేం కాదని అన్నారు. నోటికొచ్చిన బూతులన్నీ కాగితాలపై ఎక్కించి అదే విప్లవ కవిత్వం అని దబాయించే స్థితి ఏర్పడింది అని సోమసుందర్ ఆరోపణ. 1970లోనే విశాఖలో జరిగిన శ్రీశ్రీ షష్ఠిపూర్తి సభలో కవి జ్వాలాముఖి మాట్లాడుతూ సోమసుందర్ని బృహన్నల అని తిట్టారు. ఆయన్ని కొజ్జా అని నిందించటం బాధాకరమైన విషయమే అంటూ సివి చిత్తజల్లు వరహాలరావు అచ్చ తెలుగులో ఎత్తి పొడిచారు. వీళ్ళంతా విప్లవ కవిత్వ వికృత శిశువులని సోమసుందర్ ఎదురుదాడి చేశారు. ఒళ్ళు మండిన శ్రీశ్రీ సోమా సుందర దోమా రామ రామ సుకవితామ తల్లికి ప్రవాససీమ అని జోకేశారు. దాంతో అన్నయ్యకి ఆఖరి జాబు అని సోమసుందర్ రాస్తూ, ఇంతగా పతనమైపోతావనుకోలేదు, మహాకవికి ఇంత దుర్గత, ఇక ఉత్తరం రాయను ఇట్లు సోమసుందర్. ఆఖరి జాబుకు తొలి జవాబు అని శ్రీశ్రీ తిప్పికొడుతూ, డియర్ సోదరా సోమసుందరా, మూడో రేటు భావకవిగా ప్రారంభించి ఐదో క్లాస్ సబ్జెక్టివ్గా మారిన నీ తిరోభివృద్ధి గమనిస్తూనే ఉన్నాను. అవును, 4 ఏళ్ల కిందటే అయితే ఇంతకన్నా బాగా గౌరవించేది నీ రాత. గర్భస్రావాల్లాంటి నీ కవమానాల్ని చూసి నిన్ను గొడ్రాలివనన్లే నేను. కడుపు నిలవలేదు పాపం, నువ్వేం చేస్తావు?
పెంపుడు కుక్కకు ఇష్టమైన పదార్థం నీ మెదడులోనే ఉందంటున్నాను, పర్వాలేదు, ఫ్లష్ అవుట్ చేస్తానుగా. ఈలోగా వచన కవిత్వం విని విని రుచి చెడ్డ స్రవస్సుల కపురూప పద్యాలు రచయించరా, ప్రచురించరా, శుచి తెలియని కండచీమ సుందరదోమ ఇట్లు యువర్స్ ఫ్రెటర్నల్లీ శ్రీశ్రీ అని తిట్టిపోశారు. సోమసుందర్ విస్తృతంగా రాసిన శృంగార కవితలు చూసి కెవి రమణారెడ్డి, ఆశయాలను డైవోర్స్ చేస్తున్నాయి వాస్తవాలు, ఆశలను సిఫార్సు చేస్తున్నాయి అక్రమాలు అని కోపంతో అన్నారు. పత్రికలో కార్టూన్లు పట్టం చూడలేదు, పద్యంలో ఆ మాదిరి పద్ధతి వీల్లేదు అంటూ శ్రీశ్రీ సిరిసిరి మువ్వలు, ప్రాసక్రీడలు, లిమరుక్కుల్లో అదే సిప్రాలి లెక్కలేనన్ని వ్యంగ్య చిత్రాలు గీశారు. సినారే దాశరథిపై శ్రీశ్రీ దాడి, సినారే భళారే అన్నిటికీ హుషారే, సినిమా రెడీమేడ్ సరుక్కి తయారే, కిరాణా కొట్టు సరుకురే. ఆచార్యుడు అనుకున్నవాడు అల్లాటప్పగా రాస్తుండడం హై స్కూల్ తెలుగు మాస్టారుకున్నంత పాటి తెలివి ఉందా ఈ ప్రొఫెసర్కి అని అడుగుతాను అలిగి అని శ్రీశ్రీ వెక్కిరించినప్పుడు సి నారాయణ రెడ్డి తిరిగి తిట్టకుండా విప్లవ కవి అనుకున్నవాడు విదూషకుడిగా మారాడు అని హుందాగా ఊరుకున్నారు. కవి దాశరథి కృష్ణమాచార్య శ్రీశ్రీపై దుమ్మెత్తిపోస్తూ, ఇద్దరు పెళ్ళాలతోటి రెండు బంగళాలతోటి సామ్యవాది వెట్లారా, కారు కూతలెందుకురా, నువ్వు రాసిందేమిట్రా, మట్టి మశానం, మహాప్రస్థానం, నీ పాలిటి శ్మశానం. ఆరో రుద్రుని గూర్చి అవాకులు కుయ్యకు, అతని కాలి ధూళి తాకు అర్హత నీకు ఏదిరా అన్నారు దురుసుగా. అంతే, శ్రీశ్రీకి తిక్కరేగింది. ఏమిట్రోయ్ పొట్టి కవి, ఎందుకింత దూకుడు, ఎడాపెడా వాయిస్తా ఎండిన నీ మూకుడు, నేల మునగ చెట్టుకే నిచ్చెన వేసి ఎక్కుతావు, శ్రీశ్రీనే ఎదిరించే ఎత్తుకు పెరిగావురా, ఎముక ముక్క కొరుకు కుక్క, ఎంచు నరును దేవునిగా, ఆరుద్ర కనిపించు నీకు అతి మహానుభావునిగా. వద్దు సుమా చెడిపోతావు, ఒద్దికగా నడుచుకో, ఓనమాలు రానివాడా ఒళ్ళు తెలిసి మసులుకో.
పిఏపిలో నాదొక సగం పాట కతికావు, ఇంకెందుకు నీతులు, నా ఎంగిలి తిని బతికావు. ఆ పిఏపి అనేది ప్రసాద్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అన్నమాట. సినిమా ఎంగిలి మెతుకులు సిద్ధాన్నం చేసుకో, దిగంబర్ల ఊసెత్తక తెలివిగా నోరు మూసుకో. నారాయణ రెడ్డిలాగా రాయాలని దురద, కలం నుండి కారేదో చవక సెక్స్ బురద అంటూ ఊబిలో the belt దెబ్బ తీశాడు శ్రీశ్రీ. బిలో the belt అంటూ దెబ్బతీశాడు శ్రీశ్రీ. దాశరథి నవ్యకళానిధి కావ్య పయోదధి చీనా అంటే అధికాధిక భయం అతని దుర్విధి అని కసిగా అన్నాడు శ్రీశ్రీ. 1964-65లో విషాద భారతం, కారు చీకట్లో కాంతిరేఖ కావ్యాలు రాసిన సివి, అదే సి విజయలక్ష్మి అని చెప్పుకున్నా ఆయన సివిగా పాపులర్ అయిన చిత్తజల్లు వరహాలరావు ఆరుద్ర ప్రయోగాల మోజు చూసి చిరాకు పడ్డారు. కోనలమ్మ పదాలంటూ వంటింటి ఇంటింటి పద్యాలు రాయడం ఆయనకు కోపం తెప్పించింది. ఎవరికి? సివికి. ప్రాస సర్కసు జంపు, కుక్క చచ్చిన కంపు, నీదు కవనపు సొంపు, చాలు చాలమ్మా ఓ పోసుకోలమ్మా అంటూ ఆరుద్రని మందలించారు శ్రీ సివి. ఒకరిని మెచ్చుకున్నా ఇంకొకరిని తిట్టిపోసినా శ్రీశ్రీయే సమర్థుడేమో. హరికథ పితామహుడు ఆదిభట్ల దాసు, సంగీతం సాహిత్యం సరితూచిన త్రాసు, భాష శాసనాచనుడై పరిగినట్టి గిడుగు తెలుగువారి వెలుగుదారి తెలివెన్నెల మడుగు, కృష్ణశాస్త్రి విప్పరించు చారువేదనారోగం. విస్పరింగ్ని శ్రీశ్రీ ఎంత బాగా వాడాడో చూడండి. కృష్ణశాస్త్రి విస్పరించు విప్పరించు చారువేదనారోగం అని ఎంతో అందంగా అర్థవంతంగా అనగలిగిన శ్రీశ్రీయే. ఆరుద్రగారి చరణాలు అసందర్భ తోరణాలు, అసాహిత్యానికి నిదర్శనాలు, అజీర్తి సుఖ విరేచనాలు అని అంటే అవి అతని నోట్లోంచి రావటం ఎంత లక్షణంగా ఉంది అన్నారు ఆరుద్ర. ఆరుద్ర భార్య రామలక్ష్మి విమర్శకు జవాబిస్తూ, నారేగుళ్ళి బిగించి కారాకిళ్ళి ఇలా వచ్చావేం మళ్ళీ, ఇక్కడేం ఉంది హళ్ళికి హళ్ళి సున్నకు సున్నా అని వెక్కిరించాడు శ్రీశ్రీ.
ఆంధ్రపత్రిక నార్లపై విసురుగా, అరే యార్ ఇదరావు దేకో, ఆంధ్రుల దినపత్రిక పెట్టుబడికి కట్టుకథకి పుట్టిన విషపుత్రిక, అటో ఇటో డిటో డిటో ఎడిటోరియల్ నార్ల నిన్న తిరగా ఇవాళ బోర్ల అని శ్రీశ్రీ అని. విశ్వనాథ సత్యనారాయణ చేతిలో పదం బానిసలా పడుంటుంది, శ్రీశ్రీ చేతిలో పదం ఆడపిల్లలా నృత్యం చేస్తుంది అని విశాఖలో ఒక పెద్ద ఆయన అన్నారు. చాలా గొప్ప కవిత్వం రాస్తున్నాడని గజ్జల మల్లారెడ్డిని ఒక సందర్భంలో మెచ్చుకున్న శ్రీశ్రీ మరోసారి, గజ్జల మల్లా నువ్వు కవివివి కావు కావు కావు, ఇది కాకి గోల అయినా సరే అన్నారు. ఓ రోజు శ్రీశ్రీ మద్రాస్ పాండీ బజార్లో నడిచి వెళ్తుండగా ఆరుద్ర ఎదురొచ్చారు. సన్నిహిత బంధువులు, ప్రతిభామూర్తులు అయిన వాళ్ళిద్దరి మధ్య వైరం ఉండేది. ఏం ఆరుద్ర బాగున్నావా, అదే ఇల్లా అని పలకరించారు శ్రీశ్రీ. అదే ఇల్లు అదే ఇల్లాలు అన్నారు ఆరుద్ర. అప్పుడు శ్రీశ్రీ రెండో ఆవిడ సరోజతో ఉంటున్నారు. పొద్దున్నే ఈ దరిద్రుడితో మాట పడాల్సి వచ్చిందే అనుకుని ఉంటారు Sri Sri. Much dirty water has flowed under the bridge. ఇది గత జల సేతు బంధనమే అయినా గుర్తు చేసుకోదగిన తిట్టు కవితా ప్రవాహం. అప్పుడెప్పుడో విశాఖలో ఒక సాహిత్య సభ అభిప్రాయాల పుస్తకంలో ఒక ఆయన గురజాడ గిడుగులు శ్రీశ్రీ గురువులు అని రాశారు. దాని కింద శ్రీశ్రీ పురిపండ ఆరుద్ర లఘువులు అని రాశారు. నిజం చెప్పుకోవాలి, గురజాడే పితామహుడు, ఆ తర్వాతే శ్రీశ్రీ అని ఆచార్య రోణంకి అప్పల స్వామి నొక్కి చెప్పినప్పుడు చిరాకు పడిన శ్రీశ్రీ హై స్కూల్లో ఇంగ్లీష్ గ్రామర్ పాఠాలు చెప్పుకోక రోణంకి ఎందుకు సాహిత్యం గురించి అనేశారు. ఒకసారి మద్రాసులో శ్రీశ్రీని కలిసిన బంగోరే, పురిపండ రోణంకి పెద్దవాళ్ళు మనవాళ్ళు అంతలేసి మాటలంటే ఎట్లా, Make amends if you can అన్నారు. అలాగే అని ఊరుకున్నారు శ్రీశ్రీ. ఉత్తమ కవిత్వంతో అపురూపమైన వచనంతో మాలాంటి వేలు లక్షల మందిని ఉత్తేజంతో ఊగించి ఉక్కిరి బిక్కిరి చేసి ఒక గొప్ప ఆదర్శాన్ని గొంతెత్తి పిలిచి వెలుతురుదారులుగా పరిచి ఊపిరి సలపని ఉద్వేగంతో నడిపించి మా యవ్వనాన్ని దొంగిలించిన ఈ సాహితీమూర్తులంతా మనలాగా కోపతాపాలు, ఈర్ష్యా అసూయలు పుష్కలంగా ఉన్న మామూలు మనుషులేనని తెలుసుకోవటం భలే బాగుంటుంది కదా.
ఇంకా చాలా ఉన్నాయి. వ్యాస విస్తరణ చెప్పడానికి భీతి చేత ఆపేస్తున్నా. చాసో నుంచి సినారే దాకా, రోణంకి నుంచి నోముల సత్యనారాయణ దాకా లక్కీగా ఈ మహామహానుభావులందరితో నేను మాట్లాడాను. వాళ్ళ సభలు రిపోర్ట్ చేశాను. కొందరిని ఇంటర్వ్యూ చేశాను. జోసెఫ్ టిటో నాటి కమ్యూనిస్ట్ యుగోస్లోవియా అధ్యక్షుడు టిటో నోటికొచ్చినట్లు మాట్లాడినట్లుగా నార్ల చేతికొచ్చినట్లు రాస్తాడని శ్రీశ్రీ వ్యంగ్యం అంటూ ఇదంతా తాడి ప్రకాష్ గారి విరచిత సౌజన్యాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు తిట్టు కవిత్వపు తెలుగుకు అర్ధ శతాబ్ది వెలుగు అనే అంశం కింద మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.